Tollywood star hero Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి రెడీ అయింది. సంక్రాంతి కానుకగా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ప్రమోషన్స్ కూడా భారీగానే చేశారు. ఇప్పటికే అమెరికాలో, ముంబైలో, ఆంధ్రప్రదేశ్లో ఈవెంట్స్ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ కూడా గెస్ట్గా వచ్చి సినిమాపై భారీ హైప్ తెచ్చారు. ఈ సినిమా నుంచి సాంగ్స్, టీజర్, ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇక గేమ్ చేంజర్కి ఉన్న హైప్తోనే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరుగుతుందని సమాచారం అందుతోంది. టాలీవుడ్ టాక్ ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ సినిమాకు భారీగా థియేటికల్ బిజినెస్ జరిగింది. నైజాంలో 36 కోట్లు, ఆంధ్రప్రదేశ్లో 72 కోట్లు, సీడెడ్లో 22 కోట్లు game changer cinema theatrical rights అమ్ముడిపోయాయట. అంటే మొత్తం ఆల్మోస్ట్ 130 కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్లు పెంచడం వెనక పవన్ కళ్యాణ్ గారు ఉన్న విషయం తెలిసిందే. దీనిపై తాజాగా నిర్మాత దిల్ రాజు గారు దండం పెట్టేశారట. గేమ్ చేంజర్ సినిమా కోసం పవన్ కళ్యాణ్ గారు భారీ నిర్ణయం తీసుకోవడంతో దిల్ రాజు గారు ఎమోషనల్లీ దండం పెట్టేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారిని ఇటీవల కలిశారు దిల్ రాజు గారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు గేమ్ చేంజర్ సినిమా టీం. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు అభిమానులే కాకుండా ఇతర భాషా అభిమానులు కూడా గేమ్ చేంజర్ కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు.